నమస్తే, నేను Santosh. Welcome to story board. అక్రమ వలసల పేరుతో Trump చేస్తున్న ఘనకార్యాలు అమెరికాలో చిచ్చు పెడుతున్నాయి. లాస్ ఏంజల్స్లో ఐదు రోజులుగా నిరసనలు ఉధృతమయ్యాయి. రాష్ట్ర గవర్నర్, సిటీ మేయర్తో సంప్రదించకుండా అధ్యక్షుడు తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలు ఆరని చిచ్చు రగిల్చాయి. నేషనల్ గార్డ్స్ రంగ ప్రవేశంతో నిరసనకారులు మరింతగా రెచ్చిపోయారు. ఇదే సమయంలో న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో భారతీయ విద్యార్థి పట్ల అమెరికా అధికారులు అనుసరించిన తీరు వివాదాస్పదమైంది. అసలు Trump ఏమనుకుంటున్నారు? అక్రమ వలసల పేరుతో అమానుషం చేస్తారా? భారతీయ విద్యార్థులు అప్రమత్తంగా ఉండాల్సిందేనా? అమెరికా అధ్యక్షుడు Trump అరాచకాలు పెరిగిపోతున్నాయి. అక్రమ వలసల కట్టడి పేరుతో Trump తీసుకుంటున్న నిర్ణయాలు వివాదాస్పదమవుతున్నాయి. విదేశీ విద్యార్థులపై అమెరికా అధికారులు అమానుషంగా వ్యవహరిస్తున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన భారతీయ విద్యార్థి వీడియో అమెరికాలో మానవ హక్కులకు అడ్రస్ లేదని తేల్చేస్తోంది. అమెరికాలో విదేశీ విద్యార్థుల బతుకు దుర్భరంగా మారింది. ఇప్పటికే కొందరు విద్యార్థులకు బేడీలు వేసి మరీ స్వదేశాలకు పంపిన Trump ఇప్పుడు మరో అడుగు ముందుకేసి ఏకంగా విద్యార్థుల్ని దోపిడీదారుల్లా, దొంగల్లా ట్రీట్ చేస్తున్నారు. New Jersey New York Liberty International ఎయిర్పోర్ట్లో ఓ భారతీయ విద్యార్థి పట్ల అక్కడి అధికారులు అమానుషంగా ప్రవర్తించారు. విమానాశ్రయంలో విద్యార్థిని నేలపై పడేసి ఆపై చేతులకు సంకెళ్లు వేసి ఇండియాకు తిప్పి పంపారు. స్టూడెంట్ ఏడుస్తున్నా ఆఫీసర్స్ ఏమాత్రం కనికరించలేదు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో న్యూయార్క్లోని ఇండియన్ ఎంబసీ స్పందించింది. ఈ విషయంలో స్థానిక అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని, భారతీయ పౌరుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని తెలిపింది. అమెరికాలో అక్రమ వలసదారులపై కఠినంగా వ్యవహరిస్తామని చెప్పిన Trump విద్యార్థులపై కూడా కనీస కనికరం లేకుండా దారుణంగా వ్యవహరించడం దుమారం రేపుతోంది. అమెరికా అభివృద్ధిలో ఎనభై శాతం భాగస్వామ్యం తీసుకునే భారతీయ విద్యార్థుల్ని యంత్రాంగం ఈ స్థాయిలో వేధించడం Trump అసలు సిసలు మనస్తత్వానికి అద్దం పడుతోంది. అమెరికాలో విదేశీ విద్యార్థులను ఇలాగే ట్రీట్ చేస్తామని Trump చెప్పకనే చెబుతున్నారు. అవకాశాల స్వర్గంగా పేరుపడ్డ అమెరికా వచ్చి తమ కలలు నిజం చేసుకుందామనుకున్న విదేశీ విద్యార్థుల పరిస్థితి ఇప్పుడు అగమ్యగోచరంగా మారింది. నిజానికి అక్రమ వలసదారుల్నే కాదు, వలసదారులందర్నీ ఏదోలా పంపించేయడానికే Trump కంకణం కట్టుకున్నట్టుగా కనిపిస్తోంది. ఏ చిన్న తేడా వచ్చినా డిపోర్టేషన్ అంటున్నారు. ఈ పరిస్థితుల్లో భారతీయ విద్యార్థులు జాగ్రత్తగా ఉండాల్సిందే.
అమెరికా వచ్చిన ప్రతి వాళ్ళు మనం లాకి అబైడ్ అయ్యి ఉండాలి. ఏదన్నా ప్రాబ్లం చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు. అది అందుకనే మన స్టూడెంట్స్ కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు ప్రతిదీ కూడా మీరు క్యాంపస్లోనే ఉద్యోగాలు చేయండి, బయటికి వెళ్ళొద్దు. బయటికి వెళ్ళి ఏదన్నా పనులు చేస్తే ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బంది వస్తే మీరందరూ కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని జాగ్రత్తగా మీరు ఫాలో అవ్వాలని నా యొక్క.
Trump మొదట్నుంచి విదేశీ విద్యార్థులపై కక్షగట్టినట్టుగా వ్యవహరిస్తున్నారు. అక్రమ వలసల్ని కట్టడి చేయడానికి శాంతియుత మార్గంలో వెళ్లకుండా వారిపై ఏదో పగబట్టినట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఎమిగ్రేషన్ కాస్త టైట్ చేస్తే పోయేదానికి అక్రమ వలసల పేరుతో విదేశీ విద్యార్థుల్ని వెంటాడి వేధించడం మానవ హక్కుల ఉల్లంఘన కిందికే వస్తుంది. ప్రపంచ దేశాలకు హక్కుల గురించి లెక్చర్లు దంచే అమెరికా సొంత దేశంలో చేస్తున్నదేంటని ఎవరూ అడగకపోవడం చాలా దురదృష్టకరం. అమెరికా ఇంత దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నా భారత్ సర్కారు కానీ అంతర్జాతీయ వేదికలు కానీ మారు మాట్లాడడం లేదు. ఇప్పటికైనా ప్రపంచ దేశాలు స్పందించి అమెరికాపై ఒత్తిడి పెంచకపోతే అక్కడి విదేశీ విద్యార్థుల పరిస్థితి మరింత దిగజారుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. విదేశీ విద్యార్థులు అమెరికాను దోచుకోవడానికి రాలేదు. వారు ఎదురు డబ్బులిచ్చి మరీ అమెరికా ఆర్థిక వ్యవస్థకు మేలే చేస్తున్నారు. సరే, పార్ట్ టైం ఉద్యోగాలు చేయకూడదని రూలుంది. కొంతమంది మొన్నటిదాకా దాన్ని అతిక్రమించి ఉండొచ్చు. అలా చేయొద్దని చెప్పి తనిఖీలు విస్తృతం చేస్తే అదో పద్ధతి. అంతేకాని క్యాంపస్సుల్లోకి చొరబడి విదేశీ విద్యార్థుల్ని విచారణ పేరుతో వేధించడం, వారికి అండగా ఉంటున్న కొన్ని వర్సిటీల్ని కూడా బెదిరించడం Trump పాలనలో పరిపాటిగా మారింది. అదేమంటే ఇదంతా దేశభద్రత కోసమేనని పడికట్టు వాదన వినిపిస్తున్నారు. దీనికి ఎలాంటి ఆధారం లేదని ఎంతమంది మొత్తుకుంటున్నా Trump మాత్రం మొండిగా ముందుకెళ్తున్నారు.
ఇవంతా కూడా Trump తన ఎలక్షన్ ఎజెండాలో ఎప్పుడైతే ఎన్నికల వ్యూహంలో భాగంగా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ని తన కంట్రీ నుంచి బయటికి పంపిస్తాను, America great, we will make America great అనేటువంటి నినాదంతో వచ్చిన దృష్ట్యా, తన ఎన్నికల హామీల దృష్ట్యా ఈ స్ట్రాటజిక్ గా ఈ డిసిషన్ తీసుకున్నట్టు కనబడుతుంది.
ఏ దేశంలో అయినా చేసిన నేరాన్ని బట్టి శిక్ష ఉంటుంది. ఉగ్రవాదికి ఒకలా, దొంగకు మరోలా, చిన్న నేరం చేస్తే ఇంకోలా శిక్షలుంటాయి. నేరస్తులను బట్టి పోలీసులు వ్యవహరించే తీరు కూడా మారుతుంది. కానీ Trump మాత్రం పెళ్లికి చావుకి ఒకే మేళం వాయిస్తున్నారు. విదేశీ విద్యార్థులే అమెరికాపై యుద్ధం ప్రకటించినట్టుగా భావిస్తున్నారు. పొరపాటున వారెవరైనా నిబంధనలు ఉల్లంఘించినట్టు తేలితే వెంటనే విమానం ఎక్కించి స్వదేశానికి పంపిస్తున్నారు. ఈలోగా వారితో అధికారులు దారుణంగా వ్యవహరిస్తున్నారు. దేశద్రోహుల్లా ట్రీట్ చేస్తూ అమానుషంగా హింసిస్తున్నారు. ఇంకా వెలుగు చూడని దారుణాలు చాలా జరుగుతున్నాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అన్ని దేశాల నుంచి ప్రతిభావంతుల్ని ఆకర్షించి వారి మేధస్సుతో ఎదిగిన అమెరికా ఇప్పుడు విదేశీ విద్యార్థులతో ఇలా ప్రవర్తించడం ఖచ్చితంగా క్షమించరాని నేరమే. Trump ఇదే పద్ధతి కొనసాగిస్తే అమెరికాకు దీర్ఘకాలంలో నష్టం జరుగుతుందనే వాదనలున్నాయి. Trump విసిగిపోయి నిజంగానే విదేశీ విద్యార్థులు అమెరికా వద్దనుకుంటే పరిస్థితి ఏంటో అగ్రరాజ్యం ఆలోచించుకోవాలి. అనవసరంగా రెచ్చగొడితే ఎలాంటి పర్యవసానాలు ఉంటాయో ఇప్పటికైనా గ్రహించాలి. లేదంటే విదేశీ విద్యార్థులకు అమెరికా ఒక్కటే ఆప్షన్ కాదు, వారు మరో దేశం చూసుకుంటారు. ఇక భారతీయ విద్యార్థుల విషయంలో కూడా Trump తగ్గకపోవడం మరింత విడ్డూరంగా ఉంది. అమెరికా వర్సిటీలకు కొన్నాళ్లుగా ఆర్థిక పరిపుష్టి చేకూర్చడంలో భారత విద్యార్థులదే కీలక పాత్ర.
ఈ సంగతి తెలిసినా, కొన్ని వర్సిటీలు పనిగట్టుకుని చెప్పినా కూడా Trump వినిపించుకోవడం లేదు. డ్రగ్ పెడ్లర్స్తో డీల్ చేసినట్టుగా భారత విద్యార్థుల్ని కూడా ట్రీట్ చేయడం విమర్శలకు తావిస్తోంది. Trump తన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికే ఇలాంటి పనులకు తెగబడుతున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. అధ్యక్షుడిగా ప్రతిచోటా విఫలమైన Trump అక్రమ వలసల కట్టడి విషయంలో మాత్రం ఛాంపియన్ అనిపించుకోవాలని ఉబలాటపడుతున్నారు. అందుకోసం విదేశీ విద్యార్థుల్ని హింసించి రాక్షసానందం పొందుతున్నారు. ఇది తప్పని ఫెడరల్ కోర్టులు చెప్పినా, కొన్ని రాష్ట్రాలు తీవ్రంగా వ్యతిరేకించినా, హార్వర్డ్ లాంటి వర్సిటీలు న్యాయ పోరాటం చేస్తున్నా తాను పట్టిన కుందేటికి మూడే కాళ్లంటున్నారు. పైగా ఇదంతా అమెరికా కోసమే అని నమ్మబలుకుతున్నారు. గతంలో ఏ అమెరికా అధ్యక్షుడు Trump మాదిరిగా దారుణంగా వ్యవహరించలేదు. అమెరికా రాజ్యాంగం ప్రకారం చూస్తే అసలు Trump చేసేదే దేశద్రోహం. అధికారం వచ్చింది కదా అని ఏకపక్షంగా ఇష్టారాజ్యంగా చెలరేగుతున్న Trump తన పతనాన్ని తానే కొని తెచ్చుకుంటున్నారు. చేజేతులా అమెరికాకి కూడా చెడ్డ పేరు తెస్తున్నారు. అమెరికా రగులుతోంది. ఆ దేశ రెండో అతిపెద్ద నగరమైన లాస్ ఏంజల్స్ అగ్నిగుండంగా మారింది. వలసదారుల ఆందోళనలతో అట్టుడుకుతోంది. వందల మందికి గాయాలయ్యాయి. Trump ప్రభుత్వం వలస చట్టాలను మరింత కఠినంగా అమలు చేయడంతో వలసదారుల్లో ఆగ్రహం పెల్లుబిక్కింది. Trump కు వ్యతిరేకంగా వేలాది మంది రోడ్లపైకొచ్చి నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. కోపం, ఆగ్రహం, బాధ, భయం, ఉద్వేగం అన్నింటికీ మించి ఏ లక్ష్యంతో అమెరికా గడ్డపై అడుగుపెట్టారో అది నెరవేరకుండానే అర్ధాంతరంగా తమ భవిష్యత్తు ముగిసిపోతోందనే నిర్వేదం. అందులో నుంచి పుట్టిందే ఈ కోపం, ఈ ఆగ్రహం. అందుకే ఇప్పుడు Trump నాయకత్వంపై అమెరికా తిరగబడుతోంది, ఫలితంగా తగలబడుతోంది. అధ్యక్షుడు డొనాల్డ్ Trump ఆదేశాల మేరకు అమెరికాలో అక్రమ వలసదారుల ఏరివేత ఉధృతంగా కొనసాగుతోంది. అక్రమ వలసదారులను తిప్పి పంపుతామని ఎన్నికల్లో Trump ఇచ్చిన హామీ మేరకు ఫెడరల్ అధికారులు లాస్ ఏంజల్స్లో చేపట్టిన ఆకస్మిక తనిఖీలు తీవ్ర ఉద్రిక్తతలకు దారితీశాయి. లాస్ ఏంజల్స్లో అక్రమ వలసదారులు సహా ఇమిగ్రేషన్ అధికారులను అడ్డుకోవడానికి ప్రయత్నించిన ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు ఫెడరల్ అధికారులు తెలిపారు. వారందరినీ పారామౌంట్ నగరంలోని ఫెడరల్ డిటెన్షన్ సెంటర్కు తరలించారు. ఈ చర్య స్థానికులకు ఆగ్రహం తెప్పించింది. వందల మంది ఆందోళనకారులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్లపైకి రావడంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. పోలీసులు లాఠీచార్జ్ చేసి టియర్ గ్యాస్ ప్రయోగించి వారిని చెదరగొట్టారు. Service Employees International Union California అధ్యక్షుడు డేవిడ్ హుయెట్టాను కూడా అధికారులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో ఆందోళనకారులు ఆయన్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లాస్ ఏంజల్స్లో పరిస్థితిపై అమెరికా అధ్యక్షుడు Trump తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. California governor Gavin Newsom, Los Angeles mayor Karen Bass తమ బాధ్యతలను నిర్వర్తించకుంటే ఫెడరల్ ప్రభుత్వం జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరిస్తుందని హెచ్చరించారు. తర్వాత కాసేపటికే కాలిఫోర్నియా నేషనల్ గార్డ్స్ను రంగంలోకి దించుతూ Trump నిర్ణయం తీసుకున్నారు. లాస్ ఏంజల్స్లో ఆందోళనలను అణచివేయడానికి రెండు వేల మంది కాలిఫోర్నియా నేషనల్ గార్డ్స్ను మోహరించాలని ఆదేశాలు జారీ చేశారు.
ప్రస్తుతం అమెరికాలో చూసినట్టయితే అక్కడ పరిస్థితులు కొంత గందరగోళమైనటువంటి వాతావరణంలో ఉన్నట్టే కనబడుతున్నాయి. ముఖ్యంగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద అమెరికా Trump తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద వాళ్ళని కంట్రీ నుంచి బయటికి పంపించాలి అనేటువంటి నిర్ణయాలు అక్కడ బ్యాక్ ఫైర్ అయినట్టు కనబడుతున్నాయి.
కాలిఫోర్నియాలో డెమోక్రటిక్ పార్టీ అధికారంలో ఉంది. నేషనల్ గార్డ్స్ను పంపుతూ Trump తీసుకున్న నిర్ణయాన్ని కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ న్యూసమ్ తీవ్రంగా వ్యతిరేకించారు. Trump చర్యలు ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టేలా ఉన్నాయని గవర్నర్ న్యూసమ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. నేషనల్ గార్డ్స్ను మోహరించాల్సిన అవసరం ఏమీ లేదన్నారు. గత శుక్రవారం Immigration and Customs Enforcement I C E ఏజెంట్లు నగరంలో విస్తృత దాడులు చేపట్టారు. సరైన డాక్యుమెంట్స్ లేని వలసదారులే లక్ష్యంగా దాడులు నిర్వహించగా మొత్తం నూట పద్దెనిమిది మందిని ఐసీఈ అరెస్ట్ చేసింది. ఈ అరెస్టులు వలసదారుల్లో భయంతో పాటు ఆగ్రహాన్ని రేకెత్తించాయి. జూన్ ఆరున డౌన్ టౌన్ లాస్ ఏంజల్స్లో ఇమిగ్రేషన్ చట్టాలకు వ్యతిరేకంగా ఆందోళనలు మొదలయ్యాయి. అవి శనివారం నాటికి పారామౌంట్, కాంప్టన్ వంటి సమీప నగరాలకు వ్యాపించాయి. ఆందోళనకారులు రోడ్లను దిగ్బంధించి పోలీస్ వాహనాలపై రాళ్లు రువ్వారు. పోలీసులు వెంటనే యాక్షన్లోకి దిగి రబ్బర్ బుల్లెట్లు, టియర్ గ్యాస్, ఫ్లాష్ బ్యాంగ్ గ్రనేడ్లతో ఆందోళనలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. మాస్క్ ధరించిన అందర్నీ అరెస్ట్ చేయాలని Trump ఆదేశించారు. దీంతో ఆందోళనలు మరింత ఉధృతమయ్యాయి. ఆదివారం జరిగిన ఘర్షణల్లో ఒక ఆస్ట్రేలియన్ రిపోర్టర్ రబ్బర్ బుల్లెట్తో గాయపడ్డారు. Trump నేషనల్ గార్డ్ను మోహరించడంతో ఇది రాజకీయంగానూ రచ్చరేపింది. Governor Newsom, mayor Bass Trump చర్యలను వ్యతిరేకిస్తూ ఇది చట్టవిరుద్ధమని, రెచ్చగొట్టే చర్య అని విమర్శించారు. మరోవైపు ఆందోళనలను సద్దుమణిగేలా చేసేందుకు రెండు వేల మంది నేషనల్ గార్డ్స్ను Trump కార్యవర్గం సిద్ధం చేసింది. దీనిపై లాస్ ఏంజల్స్ స్థానిక నాయకత్వం తప్పుబట్టింది. నేషనల్ గార్డ్స్ను యాక్షన్లోకి దింపడం చట్టవిరుద్ధమని ఖండించింది. మరోవైపు Trump బద్ద విరోధిలా ప్రవర్తిస్తున్న మస్క్ ఆశ్చర్యకరంగా ఓ ట్వీట్ చేశారు. లాస్ ఏంజల్స్ నేషనల్ గార్డులను రంగంలోకి దింపాలనే Trump నిర్ణయాన్ని సమర్థిస్తూ ఎక్స్లో పోస్టులు పెట్టారు. కాలిఫోర్నియా గవర్నర్, లాస్ ఏంజల్స్ మేయర్లు ప్రజలకు క్షమాపణలు చెప్పాలని Trump చేసిన పోస్ట్ స్క్రీన్ షాట్ను షేర్ చేశారు. దీంతో పాటు జేడీ వాన్స్ పోస్టులను కూడా రీపోస్ట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో డొనాల్డ్ Trump అక్రమ వలసదారుల బహిష్కరణకు హామీ ఇచ్చారు. Trump లక్ష్యం అమెరికా, మెక్సికో సరిహద్దును మూసివేయడం. లాస్ ఏంజల్స్లో కొందరు నిరసనకారులు మెక్సికన్ జెండాలు పట్టుకుని నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఆందోళన చేస్తున్నారు. సిటీ హాల్ వద్ద ఒక సమావేశంలో Party for Socialism and Liberation సభ్యులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రసంగాలు చేశారు. దీంతో లాస్ ఏంజల్స్ను దేశద్రోహులు ఆక్రమించారని Trump ఆరోపించారు. వీరిపై కఠినంగా వ్యవహరించకపోతే దేశ భద్రతే ప్రమాదంలో పడుతుందని చెబుతున్నారు. కానీ తమపై Trump తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని లాస్ ఏంజల్స్లో నిరసనకారులు మరింతగా ఆగ్రహిస్తున్నారు. అమెరికాలో రెండో అతిపెద్ద నగరమైన లాస్ ఏంజల్స్ Trump అనాలోచిత చర్యలతో కల్లోల ప్రాంతంగా మారిపోయింది. లాస్ ఏంజల్స్లో ఎప్పుడూ లేని విధంగా కనిపిస్తున్న భద్రతా దళాల్ని చూసి స్థానికులు మరింతగా రగిలిపోతున్నారు. అడుగడుగునా నేషనల్ గార్డ్స్ను మోహరించాల్సినంతగా ఇక్కడ ఏం కొంపలు మునిగిపోయాయని వారు ప్రశ్నిస్తున్నారు. అక్రమ వలసల కట్టడి పేరుతో వలసదారులందరిపైన కత్తి కడుతున్నారని, ఈ ఆందోళనల కారణంగా నగర ఆర్థిక వ్యవస్థకు దెబ్బపడుతుందనే వాదన గట్టిగా వినిపిస్తోంది.
ఇలా ఒక్క నగరాన్ని టార్గెట్ చేసి స్వయంగా అధ్యక్షుడే పర్యవేక్షణ చేస్తూ భద్రతా దళాల్ని రంగంలోకి దించడం ఏంటనే ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. Trump మాత్రం తానెవరికీ జవాబుదారీ కాదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. లాస్ ఏంజిల్స్ అసలు అమెరికాలో ఉందా లేదా అనే అనుమానాలు వచ్చేలా ఆయన తీరుంది. నిజానికి లాస్ ఏంజిల్స్ మెక్సికోకు దగ్గరగా ఉంటుంది. చాలామంది మెక్సికన్లు ఇక్కడికొచ్చి పనిచేస్తుంటారు. ఈ కారణంతోనే Trump లాస్ ఏంజిల్స్ను టార్గెట్ చేశారనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. అసలు Trump అక్రమ వలసదారుల్ని అంత బూచిగా చూపించాల్సిన అగత్యం ఉందా అనేది తేలాల్సిన ప్రశ్న. మొత్తం మీద ప్రశాంతంగా ఉన్న లాస్ ఏంజిల్స్లో Trump చర్యలతో చిచ్చు రాజుకుంది. లాస్ ఏంజిల్స్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరిస్తున్న ఆందోళనలు ఎప్పటికి చల్లారుతాయనేది ఎవరూ చెప్పలేకపోతున్నారు. అధికారులు మొదట తనిఖీలు ఆపాల్సిందేనని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. తనిఖీల పేరుతో దైనందిన జీవితానికి ఆటంకం కలిగిస్తున్నారని ఆరోపిస్తున్నారు. వ్యాపార సంస్థల్లోకి చొరబడి తనిఖీలు చేస్తూ పోతే బిజినెస్ ఎలా సాగుతుందని ప్రశ్నిస్తున్నారు. అయితే ఎవరి ప్రశ్నలకు సమాధానాలు చెప్పక్కర్లేదంటున్న Trump రాబోయే రోజుల్లో ఇంకేం చేస్తారో అని లాస్ ఏంజిల్స్ వాసులు ఆందోళన చెందుతున్నారు. అక్రమ వలసదారుల్ని ఏరేస్తానంటూ బయలుదేరిన Trump ఆ క్రమంలో అన్ని విలువలకు తిలోదకాలిస్తున్నారు. అధ్యక్షుడికి కొన్ని పరిమితులుంటాయని మరచిపోతున్నారు. ఏకంగా రాష్ట్రాల అధికారాల్లోకి చొచ్చుకెళ్లి మరీ రావణ కాష్టం రగిలిస్తున్నారు. అమెరికాలో శాంతి భద్రతల అంశాన్ని రాష్ట్రాలే పరిష్కరించుకుంటాయి. కానీ Trump అధ్యక్షుడి అసాధారణ అధికారాలను ఉపయోగించి నేషనల్ గార్డ్ను రప్పించడం రాజకీయ దుమారం రేపుతోంది. సాధారణంగా రాష్ట్రాలు అడిగితేనే నేషనల్ గార్డ్స్ రావాలి. కానీ లాస్ ఏంజల్స్లో ఎవరూ అడగకుండానే, ఎవరికీ చెప్పకుండానే Trump సొంత నిర్ణయం తీసుకుని నేషనల్ గార్డ్స్ని రంగంలోకి దించారు. గతంలో పౌర హక్కుల ఉద్యమం సమయంలోనూ దేశాధ్యక్షుడి టైటిల్ను వాడి నేషనల్ గార్డ్ బలగాలను ఆయా ఉద్యమ ప్రాంతాలకు తరలించారు. Trump ఈ రకంగా అమెరికాలో రాజకీయ సంప్రదాయాల్ని కూడా పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నారు. శతాబ్దాలుగా డెమోక్రట్లు అధికారంలో ఉన్న రిపబ్లికన్లు పవర్లోకొచ్చినా ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల విషయంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తారు. కానీ Trump మాత్రం ఆ రాజకీయ సున్నితత్వం కూడా అర్థం కావడం లేదు.
నేషనల్ గార్డ్స్ని పంపించాలి అని అంటే జనరల్గా అక్కడున్న గవర్నర్, ఆ స్టేట్ గవర్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫెడరల్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తే అక్కడి నుంచి నేషనల్ గార్డ్స్ వస్తారు. అయితే ఈ ప్రాసెస్ అలా జరగలేదు. నేషనల్ గార్డ్స్ని గవర్నర్ రిక్వెస్ట్ చేయకముందే, గ్యావిన్ న్యూసమ్ గారు రిక్వెస్ట్ చేయకముందరే ప్రెసిడెంట్ డొనాల్డ్ Trump పంపించడం జరిగింది. It is becoming more political because అన్నిటికన్నా ఇదేంటంటే ఒక రకమైన పొలిటికల్ పొలిటికల్ ఎఫైర్ అయింది డెమోక్రాట్స్కున్న రిపబ్లికన్స్కి. అయితే ఇప్పుడు డెమోక్రటిక్ గవర్నమెంట్ ఏదైతే ఉందో కాలిఫోర్నియాలో, వాళ్ళు ఫెడరల్ గవర్నమెంట్ని సూ చేయటం, అంటే ప్రెసిడెంట్ Trump సూ చేస్తున్నారు. ఎందుకంటే మేము అడగకుండానే మీరు పంపించారు, ఇది స్టేట్ సావర్నిటీ దెబ్బతింటుందన్న దీంతో జరుగుతుంది. దానికి మిగతా స్టేట్లో ఉన్న గవర్నర్స్ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు.
అయితే అమెరికాలో నేషనల్ గార్డ్స్ వాడకం ఇదే తొలిసారి కాదు. గత అధ్యక్షులు ఐసన్ హోవర్, జాన్ ఎఫ్ కెనడీ, జాన్సన్లు నేషనల్ గార్డ్స్ను వాడుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో డెట్రాయిట్ ఆందోళనలు, మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ హత్యానంతరం సైతం పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు నేషనల్ గార్డ్స్ బలగాలను రప్పించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో న్యూయార్క్ పోస్టల్ ఉద్యమాన్ని అణచివేసేందుకు నేషనల్ గార్డ్స్ రంగంలోకి దిగారు. చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒక నల్ల జాతీయుణ్ణి నలుగురు శ్వేతజాతి పోలీసులు దారుణంగా కొట్టినప్పుడు లాస్ ఏంజల్స్లో అల్లర్లు చెలరేగినప్పుడు నేషనల్ గార్డ్స్ బలగాలొచ్చాయి. కానీ గత మూడు దశాబ్దాలుగా వీరిని ఎక్కడా వాడే అవసరం రాలేదు. గతంలో జరిగిన అల్లర్లు, ఘర్షణలకు అమెరికా అధ్యక్షులకు సంబంధం లేదు. కానీ ఇప్పుడు జరిగింది వేరు. Trump అనాలోచితంగా తీసుకున్న నిర్ణయాలు, చర్యల ఫలితంగానే లాస్ ఏంజల్స్లో చిచ్చు రగిలింది. అంటే అల్లర్లను Trump దగ్గరుండి ప్రేరేపించినట్టే. ఆయనే చిచ్చుపెట్టి ఆయనే ఆర్పుతున్నట్టుగా షో చేస్తున్నారనే రాజకీయ ప్రత్యర్థులు మండిపడుతున్నారు. ఈ క్రమంలో లాస్ ఏంజల్స్లో సాధారణ పౌరులు పడుతున్న ఇబ్బందులు ఎవరికీ పట్టడం లేదు. అమెరికాలో అక్రమ వలసదారులపై మరీ కఠినంగా వ్యవహరించాల్సినంత అవసరం ఏం లేదు. నిజానికి అమెరికాకు కూడా పలు రంగాల్లో లేబర్ కోసం మెక్సికన్లు కావాలి. అదే సమయంలో మేధోపరమైన అవసరం ఉన్న రంగాల్లో భారతీయుల అవసరం చాలా ఉంది. ఆయా రంగాల్లో వీరికి ప్రత్యామ్నాయం కూడా లేదు. అలాంటప్పుడు అందర్నీ వెళ్లగొట్టి Trump ఏం చేస్తారనేది ఎవ్వరికీ అంతుబట్టడం లేదు. ఇప్పటికే Trump డిపోర్టేషన్ చర్యల కారణంగా వ్యవసాయ కార్మికులకు కొరతొచ్చింది. ఆ సమస్య పరిష్కారంపై Trump దృష్టి పెట్టడం లేదు. ఇప్పుడు కొత్తగా మరిన్ని రంగాల్లో సమస్యలొచ్చినా Trump పట్టించుకునే స్థితిలో లేరనడంలో సందేహం లేదు. అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో శక్తివంతమైన అమెరికా కలను ఆవిష్కరించిన Trump అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నా ఆ దిశగా వెలగబెట్టిందేం లేదు. పైగా ఉన్న అమెరికాను ఉన్నట్టు కూడా ఉండనివ్వడం లేదు. లేనిపోని కొత్త సమస్యలు తెచ్చిపెడుతున్నారు. పైకి కారణాలు ఏం చెప్పినా Trump ఉద్దేశం మాత్రం ఒక్కటే కనిపిస్తోంది. వీలైనంత ఎక్కువ మంది విదేశీయుల్ని అమెరికా దాటించేయాలని కంకణం కట్టుకున్నారు. ఇందుకోసం వీసాలు, నిబంధనలు ఇలా ఏదో సాకు వెతుక్కుంటున్నారంతే. ప్రపంచ దేశాలకు అమెరికా గేట్లు మూసేసే ధోరణిలో ఉన్న Trump రాబోయే రోజుల్లో ఇంకేం చేస్తారనేది అంతుబట్టడం లేదు. మొన్నటి వరకు ప్రతిభకు ఆహ్వానం పలికిన అమెరికా ఇప్పుడు విదేశీయుల్ని బూచిగా చూస్తోంది. ఇదే పరిస్థితి కొనసాగితే అమెరికాపై మోజు తగ్గిపోయి వలసలు కూడా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. అమెరికాకు ఇప్పుడు సూపర్ పవర్గా ఉన్న పేరు రావడానికి కేవలం ఆయుధాలు, ప్రపంచ శక్తిగా ఉన్న పేరు మాత్రమే కారణం కాదు. మానవ హక్కులు, సహానుభూతి, వివక్ష లేని విధానాలు కూడా అమెరికాకు గొప్ప పేరు తెచ్చిపెట్టాయి. అమెరికాలో పాలన తీరు చూసి ఫ్రాన్స్ కూడా స్టాట్యూ ఆఫ్ లిబర్టీని బహుమతిగా ఇచ్చింది. అలా గొప్ప ఆకాంక్షలు, ఆశలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండాల్సిన అమెరికా Trump హయాంలో ఈ స్థాయిలో భ్రష్టు పట్టిపోతుందని అమెరికన్లు ఎవరూ ఊహించలేదు. అక్రమ వలసదారుల సమస్య ఇప్పటికిప్పుడు పరిష్కరించే అంశం కాదు. దానికి దీర్ఘకాలిక కార్యాచరణ అవసరం. కానీ Trump బేసిక్గా ఓపిక లేదు. ఎక్కడైనా ఇన్స్టంట్ ఫలితాలు ఆశిస్తారు. మన ఉద్దేశం మంచిదైతే సరిపోదు, దానికోసం సరైన కార్యాచరణ తీసుకోవాలి. కానీ అసలు Trump ఉద్దేశంలోనే తేడా ఉందనే వాదన కూడా లేకపోలేదు. పోనీ Trump ప్రకారం ఉద్దేశం మంచిదనుకున్నా కార్యాచరణ మాత్రం ఘోరంగా ఉంది. విదేశీయుల్ని వెళ్లగొట్టాలనే కుట్రలు చేస్తూ అమెరికన్లకు తలనొప్పి సృష్టిస్తున్నారు Trump. లాస్ ఏంజల్స్లో ఐదు రోజులుగా సాధారణ స్థితి నెలకొనకపోగా అంతకంతకు దిగజారుతున్న పరిస్థితులు Trumpనే వేలెత్తి చూపిస్తున్నాయి. Trump ఓ అధ్యక్షుడిగా దేశాన్ని ప్రశాంతంగా ఉంచాలి. కానీ పనిగట్టుకుని అశాంతి రేకెత్తించడం చూస్తుంటే Trump మానసిక స్థితి మీద కూడా కొత్త సందేహాలొస్తున్నాయి. ప్రపంచంలో యుద్ధాలు ఆపుతానని ప్రగల్భాలు పలికే Trump సొంత దేశంలో యుద్ధ వాతావరణం తీసుకురావడం విడ్డూరంగా ఉంది.